నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత క్యాబినెట్ మంత్రులు, మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మంత్రులకు మాత్రమే క్యాబినెట్ మంత్రులుగా ప్రోటోకాల్ సిస్టమ్ అమలవుతుంది. మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కొన్ని కేటగిరీస్కి, కార్పొరేషన్ చైర్మన్స్కి చాలామందికి క్యాబినెట్ ర్యాంకు ఇవ్వాలని చైర్మన్లు కోరుతున్నారు. ఇవ్వడానికి కూడా కొన్ని గవర్నమెంట్ కూడా కొన్ని నామ్స్, నిబంధనలు ఉంటాయి. ఆ నిబంధనల ప్రకారం మాత్రమే ఎవరెవరికి క్యాబినెట్ ర్యాంక్ ఇవ్వాలి. ఆ ర్యాంక్ ఆధారంగానే వాళ్ళకి ప్రభుత్వ పరంగా అలవెన్సెస్ కానీ, లేదంటే బాధ్యతలు కానీ, లేదంటే ప్రోటోకాల్ విధానంలో కానీ, గన్మ్యాన్లు ఇచ్చే విషయంలో కానీ, ఇవన్నీ కూడా చాలా ప్రభుత్వం బడ్జెట్ పైన పడే బాధ్యత, బడ్డెన్. ఒక విధంగా చెప్పాలంటే ఒక క్యాబినెట్ ర్యాంక్ ఇస్తే వాళ్ళకి ప్రోటోకాలు, వెహికల్, ఆయిల్ ఇవన్నీ, అదేవిధంగా గన్మ్యాన్లు షిఫ్ట్లు వైజ్గా ఇవన్నీ కూడా దాంట్లో ఇంక్లూడ్ అయి ఉంటాయి. ఇప్పుడు తాజాగా ఆంధ్రప్రదేశ్లో ముగ్గురికి కార్పొరేషన్ చైర్మన్స్ అంటే ఒకరు ఏపీ మహిళా కమిషన్ చైర్పర్సన్ డాక్టర్ రాయపాటి శైలజ గారు, రెండు AP press academy chairman Alapati Suresh Kumar గారు, మూడు అదేవిధంగా AP SC commission chairman KS Jawahar గారు. వీళ్ళ ముగ్గురికి ప్రభుత్వం క్యాబినెట్ ర్యాంక్ ఇస్తూ ఆదేశాలు ఇచ్చింది. జీవో గారు జారీ చేసింది. జీవో జారీ అయిన క్షణం నుండి వీళ్ళకి ప్రోటోకాల్ సిస్టమ్ అంటే క్యాబినెట్ ర్యాంకులోకి వస్తున్నారు కాబట్టి క్యాబినెట్ ర్యాంకులో వీళ్ళకి ప్రోటోకాల్ సిస్టమ్ అమల్లోకి వస్తుంది. మరి క్యాబినెట్ ర్యాంక్ వచ్చిన ఆలపాటి సురేష్ కుమార్ గారు ప్రెస్ అకాడమీ చైర్మన్, మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ గారు, అదేవిధంగా AP SC commission chairman KS Jawahar గారు, వీళ్ళ ముగ్గురు ఏ జిల్లాకి వెళ్ళినా ముందుగానే జిఏడి నుండి, సెక్రటేరియట్లో ఉన్న జిఏడి నుండి ఆయా జిల్లా కలెక్టర్లకి, ఆ కన్సర్న్ ఆఫీసర్స్కి, ఎవరైతే ఫర్ ఎగ్జాంపుల్ మహిళా కమిషన్ చైర్పర్సన్ అంటే ఆయా జిల్లాల కలెక్టర్లకి, ఎస్పీలకి, అదేవిధంగా ఉమెన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి ఎవరైతే రిలేటెడ్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా వైర్లెస్ మెసేజ్ వెళ్తుంది. ఆ వైర్లెస్ మెసేజ్ ద్వారా వాళ్ళందరూ కూడా షెడ్యూల్ ఫాలో అవ్వాలి. మార్నింగ్ కార్పొరేషన్ చైర్మన్ ఎక్కడికైతే వెళ్తారో అక్కడికి ఆ షెడ్యూల్ ఫాలో అవటం, మీటింగ్ are ఇంకేమేమి ఉంటా అనేది ఫాలో అవ్వాలి. అదేవిధంగా ప్రెస్ అకాడమీ చైర్మన్ గారు, ఆయనకి క్యాబినెట్ ర్యాంక్ అన్నప్పుడు జిల్లాలకు వెళ్ళేటప్పుడు ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్ నుండి, ఆయా జిల్లాల డిపిఆర్ఓస్కి, ఏడీలకి కూడా డిపార్ట్మెంట్ వైజ్గా, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్కాట్ అంటే జిల్లాలో ఎస్కాట్ కావాలన్నప్పుడు ఎస్కాట్ ఇవ్వాలి. అదేవిధంగా ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్కి కూడా ఒక కాపీ మార్క్ చేస్తూ చీఫ్ సెక్రటరీకి, అదేవిధంగా సీఎం ఆఫీస్లో ప్రోటోకాల్, poilitical ప్రోటోకాల్ చూసే ఐఏఎస్ ఆఫీసర్ ఉంటారు, వారికి ఇవన్నీ కూడా ప్రోటోకాల్ సిస్టంలో ఈ క్యాబినెట్ ర్యాంక్ మంత్రులకి ఎప్పటికప్పుడే కోఆర్డినేషన్ ఉండాలి. మరి తాజాగా వీళ్ళ ముగ్గురికి మాత్రమే క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, జీవో జారీ చేసింది. మరి చాలామంది క్యాబినెట్ ర్యాంక్ కావాలని చెప్పి ఇప్పటికే ముఖ్యమంత్రి గారి పైన అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారి పైన ఒత్తిడి పెరిగినప్పటికీ కూడా మరి ప్రభుత్వంలో ఉన్న ఆర్థిక పరిస్థితి, బడ్జెట్టు, అదేవిధంగా ప్రోటోకాల్ సిస్టమ్ ఫాలో అవ్వాలంటే దానికి అయ్యే ఖర్చు, ఇవన్నీ కూడా అంచనాలు వేస్తారు గవర్నమెంటు. చీఫ్ సెక్రటరీ గారు దానిపైన ప్రత్యేక కసరత్తు చేస్తారు. తాజాగా అయితే మరి వీళ్ళ ముగ్గురుకు మాత్రమే కార్పొరేషన్ చైర్మన్ అంటే వీళ్ళు ప్రెస్ అకాడమీ చైర్మన్ గారు, అదేవిధంగా కమిషన్ చైర్పర్సన్ గారు, ఎస్సీ కమిషన్ చైర్మన్ గారికి ముగ్గురికి మాత్రమే క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చారు. వాళ్ళకి జీవో రిలీజ్ అయింది. మరి ఇవాళ నుండి వాళ్ళకి ప్రోటోకాల్ వర్తిస్తుంది. వాళ్ళు జిల్లాలకు వచ్చినప్పుడు ఎస్కార్ట్ ఇవ్వాలి పోలీస్ డిపార్ట్మెంట్, అదేవిధంగా గన్మ్యాన్ వ్యవస్థ ఇవ్వాలి. మరి ఇవన్నీ కూడా ఇవాళ నుంచి ఇంప్లిమెంట్ రాబోతుంది. మరి భవిష్యత్తులో ఇంకెంతమందికి క్యాబినెట్ ర్యాంక్ వస్తుందో, మరి చాలామంది వెయిటింగ్ లిస్ట్ అయితే ఉంది. ప్రభుత్వం ఆమోదించాలి, చీఫ్ సెక్రటరీ గారు, ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవాలి. మరి దీనిపైన చాలామంది ఆశావాహాలు వెయిట్ చేస్తున్నారు. తాజాగా అయితే ఈ ముగ్గురికి మాత్రమే క్యాబినెట్ ర్యాంక్ ఇస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో secretary and correspondent reverend father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience, education delivered by highly skilled teaching professionals, accredited with NAAC A grade. BDS మరియు ఎండిఎస్ లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.